గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు వచ్చినటువంటి మనకు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ web note అయితే రావడం జరిగింది. సో ఇక్కడ చూడండి సార్, గ్రూప్ వన్ సర్వీస్ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫారంలలో వ్యాప్తి చెందుతున్న ప్రచురిస్తున్న కొన్ని తప్పుడు తప్పుదోవ పట్టించే వార్తలను కమిషన్ తీవ్రంగా పరిగణించింది. సో ప్రచురించినటువంటి సమాచారం పూర్తిగా తప్పు మరియు నిరాధారకమైనది. ఇటువంటి తప్పుదోవ పట్టించే సమాచారాన్ని వ్యాప్తి చేసే సోషల్ మీడియా ప్లాట్ఫారంపై పోలీస్ కంప్లైంట్ను దాఖలు చేయడం జరిగిందనేసి ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే తప్పుదోవ పట్టిస్తున్నారో వారిపైన పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగిందనేసి టీజీపీఎస్సీ ఇక్కడ మనకు సమాచారం. సో మనకు ఈ ఇది ఫైవ్ వచ్చినటువంటి వెబ్ నోట్ అండి. ఇక్కడ చూడొచ్చు సార్, మనము తప్పుడు సమాచారాన్ని ప్రచురించిన ఈ రాజ్యాంగ సంస్థ ప్రతిష్టను దిగజార్చే విధంగా ప్రయత్నించినందును మరియు గ్రూప్ వన్ ఆశావాహులను అశాంతిని సృష్టించడానికి ప్రయత్నిస్తున్నందుకు క్రిమినల్ పరువు నష్టం దావా వేయాలని కమిషన్ నిర్ణయించిందనేసి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చూడొచ్చు సార్, గ్రూప్ వన్ ఫలితాలు మెరిట్ ప్రకారం న్యాయమైన మరియు పారదర్శకమైన ప్రాసెస్ చేయబడుతున్నాయి. రిక్రూట్మెంట్లను ఇక్కడ చూడండి సార్, రిక్రూట్మెంట్లను నిష్పక్షపాతంగా మరియు పారదర్శకంగా నిర్వహించడానికి కమిషన్ ఎల్లప్పుడూ ప్రయత్నిస్తుందనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాబట్టి గ్రూప్ వన్ అభ్యర్థులు ఇలాంటి తప్పుడు ప్రచారం నమ్మవద్దని సూచించడం అయినది. సో బయట వచ్చేటటువంటి ఏదైతే తప్పుడు ప్రచారాలు వస్తున్నాయో దానిని నమ్మవకండి అనేసి సో అభ్యర్థులకు భరోసా ఇవ్వడం జరుగుతుంది సార్. ఇక్కడ ఇక్కడ రిక్రూట్మెంట్ను పారదర్శకంగా నిర్వహిస్తామనేసి ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ గ్రూప్ వన్ ఎంపిక ప్రక్రియ వేగవంతం చేయబడింది. సో ఏ అభ్యర్థులు కూడా అన్యాయం జరగదనేసి అభ్యర్థులను భరోసా ఇస్తున్నామనేసి కమ్ ఇక్కడ కమిషన్ తెలియజేయడం జరుగుతుంది సార్. త్వరలో అభ్యర్థులు లాగిన్లో పేపర్ వారీగా మార్కులను మరియు ప్రొవిజనల్ మార్కుల జాబితాను కమిషన్ వెబ్సైట్లో ప్రచురిస్తామనేసి కమిషన్ తెలియజేయడం జరిగింది. సో మనకు లాగిన్ వారీగా అభ్యర్థుల యొక్క మార్కులు, అదేవిధంగా ప్రొవిజనల్ మార్కుల జాబితాను కూడా ఇస్తామనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. గ్రూప్ వన్ ఎంపిక ప్రక్రియ వేగవంతం చేయడం అనేది జరిగిందనేసి చెప్పడం జరిగిందండి. సో మనకు త్వరలోనే గ్రూప్ వన్ ఫలితాలు వచ్చే అవకాశం కూడా ఉన్నాయి. సో సోషల్ మీడియా యొక్క ఏదైతే ఈ తప్పుదోవ పట్టిస్తున్నారో దానిని నమ్మవద్దు అనేసి టీజీపీఎస్సి ఒక వెబ్ నోట్లో మనకు ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూడవచ్చు సార్, ఇది దీనికి సంబంధించినటువంటి ఎటువంటి అసత్యాలు ఉన్నా కూడా పట్టించుకోకండి. సో మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి. So thank you friends, thank you one and all.